అందరికీ praise the Lord. My hope is in you team వారందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు ఈరోజు మనకిచ్చే వాగ్దానం ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం పదహారవ వచనం. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం పదహారవ వచనం. నీవు బ్రతికి విస్తరించినట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములయందు నడుచుకొని ఆయన ఆజ్ఞలను కట్టడాలను విధులను ఆచరించుమని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను. అట్లు చేసిన యెడల నీవు స్వాధీనపరచుకొనుటకు ప్రవేశించు దేశంలో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. మరోసారి చదువుకుందాం. నీవు బ్రతికి విస్తరించినట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములయందు నడుచుకొని ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడాలను ఆచరించుమని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను. అట్లు చేసిన యెడల నీవు స్వాధీనపరచుకొనుటకు ప్రవేశించు దేశంలో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. మనము దేవుడు మన దేవుడు ఇక్కడ ఏమంటా ఉన్నాడంటే దేవుని దేవుణ్ణి ప్రేమించాలంట, ఆయన యొక్క ఆజ్ఞలను ప్రేమించాలంట, ఆయన కట్టడాలను ఆయన విధులను మరి అనుసరించి నడుచుకున్నప్పుడంట దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడంట. ఆయన ఆశీర్వదించాలని ఆయనను ప్రేమించొద్దు. ఆయనను ప్రేమిస్తే ఆయన మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఈ లోకంలో చూసినట్లయితే మనము they they మనం ఇష్టపడ్డదాన్ని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటాము. వ్యక్తుల మనుషులనైనా కావచ్చు, మనకి ఇష్టమైనటువంటి వస్తువులనైనా కావచ్చు, ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటాము. మరి దేవుణ్ణి ప్రేమించే విధానం ఎట్లా అంటే ఇక్కడ ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం ఒకటో వచనం. ఆదికాండం ఇరవై రెండు ఒకటో వచనం. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తం ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీవు నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతంలో ఒక దాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పాను. ఇక్కడ మరి దేవుడు అబ్రహామును పరిశోధిస్తున్న సమయంలో.
ఏ విధంగా పరిశోధిస్తున్నాడంటే అబ్రహామును, నీవు నీకొక్కడై ఉన్న కుమారుణ్ణి, నీవు ప్రేమిస్తున్నటువంటి ఇస్సాకును మోరియా పర్వతం మీద నాకు దహన బలిగా అర్పించమన్నప్పుడు మరి దేవుడు ఏ విధంగా పరీక్షించిండంటే అబ్రహామును, అతనికి ఇచ్చినటువంటి ఒక్కడైనటువంటి కుమారుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తాడా, మరి నన్ను ప్రేమిస్తాడా అని దేవుడు అక్కడ అబ్రహామును మరి పరిశోధిస్తున్న సమయంలో మరి అబ్రహాము చిత్తం ప్రభువా అని దేవుని యొక్క మాటకు లోబడ్డ లోబడి ఉన్నాడు. ఈరోజు మనము ఆయన చిత్తాన్ని చేస్తూ ఉన్నామా, ఆయన మాటకు లోబడుతున్నామా? అబ్రహాము ఇక్కడ ఆయన మాటకు లోబడి ఉన్నాడు, ఆయన చిత్తానికి అంగీకరించి ఉన్నాడు. మరి పదహార వచనంలో చూసినట్లయితే, నీవు నీకొక్కడే ఒక్కడై ఉన్న నీ కుమారుని ఇయ్య వెనుక తీయక ఈ కార్యం చేసినందున. ఏ కార్యం అంటే అక్కడ అబ్రహామును దేవుణ్ణి ప్రేమించి తన కుమారుణ్ణి ఇవ్వడానికైనా వెనుకకు తీసుకోలే. అక్కడ మరి అబ్రహాము అబ్రహాము ఎక్కువగా తన కుమారుని కంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. మరి ఆ ప్రేమించినటువంటి అబ్రహామును దేవుడు అంట ఆశీర్వదించి ఉన్నాడు. అంటే ఎట్లా అంటే, నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రం వలెను సముద్రంలో సముద్రం అందలి ఇసుక రేణువుల వలెను నీ సంతానం నిశ్చయంగా విస్తరింపజేసేదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరచుకుందురు. మరియు నీవు నా మాట వినినందున. దేవుని యొక్క మాట మరి అబ్రహాము విన్నప్పుడు దేవుడంట భూలోకంలోని జనములందరికీ మరి అబ్రహాము యొక్క సంతానం వలన అనేకులు ఆశీర్వదించబడ్డాడంట. నాతోడని అబ్రహాం తోటి ప్రమాణం చేసి దేవుడంట ఆశీర్వదించి ఉన్నాడంట. ఈ అబ్రహాము అబ్రహాము తన ఇష్టపడుతున్నటువంటి కుమారుణ్ణి క కుమారుని కంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించి ఉన్నాడు. మనం కూడా కొన్ని ఇష్టపడ్డప్పుడు మనము మనము దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాము. కానీ ఇక్కడ అబ్రహాము దేవుని యొక్క మాటకు లోబడి నా కుమారుని కంటే నేను దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తానని అక్కడ తన కుమారుణ్ణి ఇచ్చినప్పుడు, మరి బలిగా ఇచ్చినప్పుడు దేవుడు తనలో ఇతడు నన్నే ప్రేమిస్తూ ఉన్నాడని దేవుడు అతన్ని ఆశీర్వదించి ఉన్నాడు. ఈరోజు మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నామా? దేవుని దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అబ్రహాం లాంటి మంచి మనసు మన అందరికీ అనుగ్రహించునుగాక. దేవుడు ఈ వాక్యం మన మధ్యలో మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.